ప్రపంచ శాంతి కోసం జీవ సమాధి. ప్రకాశం జిల్లా తాళ్ళూరు విఠలాపురానికి చెందిన కోటిరెడ్డి 12 ఏళ్ల కిందట గ్రామ శివార్లో భూదేవి గుడి నిర్మించారు. ఇటీవల దాన్ని ఆధునీకరించి అక్కడే తీసిన గొయ్యిలో వారం వారం నుంచి ధ్యానం చేస్తున్నారు. ప్రపంచ శాంతి కోసం జీవ సమాధి కావాలని నిర్ణయించుకున్నాడు. నిన్న గొయ్యిలోకి దిగి పైన రేకు పెట్టి తన కొడుకు సాయంతో మట్టి పూడ్పించుకున్నాడు. ఆ వీడియో వైరల్ అయ్యింది. పోరగానికన్నా ఇంత తెలివి ఉండాలి. అంటే ఇక మా అయ్య పోతే ఆస్తిపాస్తులు పోతుంది, నాకే వస్తాయి, మంత జల్సాలు కొడదాం అనుకుంటే ఏమో, ఈయన జీవ సమాధి మీద రేకు పెట్టుకొని మీద మట్టి పోరగానితో పోసుకున్నాడు. ఆ వీడియోలో మంచిగా కనిపిస్తుంది. పిల్లగానికైనా కానీ మా అయ్య పోతే ఏంది సంఘటన అనేది పోరగానికి తెలియదు. కన్న తండ్రి గుంతలో పోయి కూర్చున్నాడు, ఎట్లయినా చచ్చిపోతాడు, ఇంకో 2 రోజుల్లో చచ్చిపోతాడు, 3 రోజుల్లో చచ్చిపోతాడు అని చెప్పేసి వాళ్ళ కొడుకుకు తెలియదా? పోయి చక్కగా పోయి గుంత మీద రేకు పెట్టంగానే చక్కగా మట్టి పోసి వాడేమో కామెడీ చేసి పడేసి, మళ్ళా వాడు 12 గంటల తర్వాత మళ్ళీ పోలీసులు గిలీసులు అని తెలుసుకొని వచ్చి లేరా బాబు అని చెప్పితే మనోడు నిద్ర లేచిండు. ధ్యానములకి ఉంటుంది ధ్యానం, దైవ భక్తి అనేది ఉండాలి. ఒక హిందువుగా నేను కూడా చెప్తున్నా, భక్తి అనేది ఉండాలి. కానీ మరి ఏదో ప్రపంచ శాంతి అంటే ప్రపంచ శాంతి నువ్వు ధ్యానం చేసినంత మాత్రాన, నువ్వు అందులో పోయి కూర్చున్నంత మాత్రాన ప్రపంచ శాంతి కాదు. బాగా గుర్తుపెట్టుకో. ఈ కొడుకు కన్నా సిగ్గు ఉండాలి కనీసం. నీ అమ్మ ఏం చదివినావురా బాబు నువ్వు? నా వీడియో చూస్తే జర కామెంట్ చేయి.